నమస్కారం, HK6 టీవీకి స్వాగతం.
గద్వాల జిల్లాలో భూ సమస్యల పరిష్కారానికి భూభారతి కార్యక్రమం శుభారంభమైంది. గద్వాల మండలంలోని అనంతపురం గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో పాల్గొన్న జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ భూమికి సంబంధించిన దరఖాస్తులు, సమస్యల స్వరూపం తెలుసుకున్నారు. రైతులతో స్వయంగా మాట్లాడిన కలెక్టర్ వారి భూ సమస్యలపై సూచనలు ఇచ్చి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. భూభారతి ద్వారా గ్రామ స్థాయిలోనే అధికారులు సమస్యలు పరిష్కరిస్తున్నారని కలెక్టర్ తెలిపారు. జూన్ 3 నుంచి 20 తారీఖు వరకు ఈ కార్యక్రమం కొనసాగనుంది. రైతులు తమ భూ సమస్యలకు సంబంధించి ఫారం నింపి అధికారులకు అందించాలన్నారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం దరఖాస్తులు స్వీకరించబడతాయని పేర్కొన్నారు. ఫారాల స్వీకరణ నుంచి ఆన్లైన్ నమోదు వరకు ప్రతి దశలో బాధ్యతతో వ్యవహరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణ, ఆర్డీఓ అలివేలు, తహసీల్దార్ మల్లికార్జున్, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
జిరాక్స్ సెంటర్లో
ఇక్కడ ఊర్లో పనిచేసినాము. ఇప్పుడు కూడా మనం తీసుకుని వచ్చినాం సార్.
జిరాక్స్ సెంటర్ కూడా ఇస్తున్నారు.
జిరాక్స్ సెంటర్లలో కూడా ఇచ్చేసాం సార్.
వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టేసినాం, వాళ్ళ విలేజ్ వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టేసినాం.
అచ్చా, వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టినారా?
వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టేసినాం.
అచ్చా, సో ఉదయం నుంచి 6 అప్లికేషన్స్ వచ్చినాయి అంతేనా? ఎప్పుడు స్టార్ట్ చేశారు మార్నింగ్? ఇది దీంట్లో మీరు ఇట్లా 4D అని ఇక్కడనే రాసుకుంటే క్లియర్గా ఐడియా వచ్చేస్తుంది. ఇది రాస్తున్నారు ఆన్లైన్లో ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్నాను. అచ్చా, సాదా బైనామా అప్పుడు వేసుకున్నాడు ఇతను. మరి కొంతమంది ఉన్నది ఆల్రెడీ పెడుతున్నారు కూడా. మన దగ్గర కూడా లిస్ట్ పెట్టుకున్నారా మనకి?
లిస్ట్ ఉంది సార్ మన లిస్ట్ ఉంది సార్.
ఇవ్వండి, ఎన్ని ఉన్నాయి?
అది ఆన్లైన్ లిస్ట్.
సో ఇది ఇక్కడ రిజెక్టెడ్ ఉంటే ఇక్కడ కూడా మనము ఎంక్వైరీ చేసి రిజెక్ట్ చేయడమే బెటర్ ఉంటుంది.
మీరు
సో 7 అప్లికేషన్స్ ఇది ఉన్న దాంట్లో కొంచెం పెద్ద గ్రామమే కదా ఇది. ఎన్ని ఉన్నాయి?
పెద్ద
సో ఇప్పుడు వరకు మనకి 1 అవర్ అయింది. 1 అవర్కి 7 అప్లికేషన్స్ వచ్చినాయి దాంట్లో.
అది వాళ్ళు రెడీ చేసుకోవాలి.
కాదు, ఇక్కడ లేనివి ఏముంది అట్లా
ఇతర
కాదు కాదు,
భూమి తక్కువ ఉంది అని
అంటే పొజిషన్లో తక్కువ ఉంటే అది మనకి యాక్ట్లో ఇంకా చేయలేదు. అది
ఇతర దాంట్లో
పాస్బుక్లో 4 ఎకరాలు ఉంటుంది సార్, భూమి 3 ఎకరాలు ఉంటుంది. అది సరి చేసి ఇయ్యమని చెప్తాడు.
అంటే వాళ్ళకు తెలియజేస్తాం.
ఇది ఆల్రెడీ ఉంది కదా సాదా బైనామా
ఇది ఉంది, ఇది ఆబ్జెక్షన్. అది కూడా తీసుకున్నాము. ఎంక్వైరీ చేసినప్పుడు అవి రెండు కలిపి ఎంక్వైరీ చేసి డిస్పోజ్ చేస్తాం.
మ్యాక్సిమము ఈ లోపల వచ్చినంత చూడండి.
అప్పుడు మనకి స్కానర్ లేకుండా కదా సార్, వాళ్ళ చేతి రాసి.